Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు మన ధ్యానాంశము విశ్వాసపు విజయం. విశ్వాసపు విజయం అనేటువంటి అంశమును ఈ రోజున మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ఈ అంశము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. చదువుకొనబడిన మాకిచ్చిన ఈ అంశమును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ అంశము ద్వారా కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మానవుల జీవితంలో దేవుడు విశ్వాసము అనేటువంటి దానిని మరి పరిమాణముగా ఎంచారు. మానవ జీవితంలో విశ్వాసము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. దేవుని విషయంలో విశ్వాసము, మనుష్యుల విషయంలో విశ్వాసము. మరి ఈ రీతిగా మనము విశ్వాసమును పరిగణించినట్లయితే విశ్వాసపు జీవితంలో మరి అన్యజాతి నుండి రక్షింపబడి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజలు వారి యొక్క విశ్వాస జీవితంలో ఎన్ని విజయాలు పొందుకున్నారో ఈ రోజున మనము ఒక వ్యక్తి జీవితంలో నుండి మరి విశ్వాసపు విజయము అనేటువంటి దానిని మనం ధ్యానం చేద్దాం. ప్రియ దేవుని జనాంగమా, విశ్వాసము ఎంత ప్రాముఖ్యమైనదో, అది మనుషుల పట్ల విశ్వాసమైన, దేవుని పట్ల విశ్వాసమైన, మన పట్ల మనకు విశ్వాస్యత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తిని మనము నమ్మాలి అని అంటే ఆ వ్యక్తి పట్ల మనము విశ్వాసం ఉంచాలి, ఆ వ్యక్తిని మనము నమ్మాలి. ఎందుకంటే మరి ఆ వ్యక్తి వలన మనకు ఒకవేళ మరి ఆ వ్యక్తి వలన మనకు లాభం ఉందేమో. ఎప్పుడు మనం ఒక వ్యక్తిపై మనం విశ్వాసం ఉంచుతాం? ఆ వ్యక్తి మనకు చాలా అవసరమైనప్పుడు, ఆ వ్యక్తి ద్వారా ఏదైనా లబ్ధి మనకు మరి అవసరమైన లబ్ధి కలుగుతుంది అని అనుకున్నప్పుడు, మరి ఒక కంపెనీ పట్ల మన విశ్వాస్యతను కలిగి ఉన్నప్పుడు ఆ కంపెనీ వలన మనకు మరి షేర్ వస్తుందని, లాభము ధనము వస్తుందని, ఈ రీతిగా అనేక అంశాల పట్ల మనము విశ్వాస్యతను చూపుతూ ఉంటాం.
ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మనము విశ్వాస పరిమాణాన్ని, విశ్వాసపు జీవితంలో విజయాలు ఏ రీతిగా మరి మనకు లభిస్తాయి, విశ్వాసంలో మనం నిలబడితే ఏ రీతిగా దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి అనేటువంటి అంశాలను మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మనకు ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నారు. అతడు మరి పుట్టుకతో మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి కాదు. పుట్టుకతో మరి దేవుణ్ణి తెలుసుకున్నటువంటి కుటుంబము కాదు. ఆ కుటుంబము మరి అన్యుల దేవతల విగ్రహాలను పోతపోసి వాటి ఆకారాలను తయారు చేసి ఆ వాటిని అమ్ముకుని జీవించేటువంటి కుటుంబం. వారు ఎవరో కాదు, అబ్రహాము. అబ్రహాము ఎవరండి? అబ్రహాము ఒక అన్యుడు, అన్య కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తి తన తండ్రి అయిన తెరాహు మరి పోతపోసిన విగ్రహాలను తయారు చేసి వాటిని అమ్మమని మరి తండ్రి మరి అబ్రహాముకిస్తే అబ్రహాము వాటిని తీసుకెళ్ళి మరి అమ్మి వాటి ద్వారా వచ్చేటువంటి మరి ఆదాయముతో జీవనం చేసేటువంటి కుటుంబం. అబ్రహాము ఒక అన్యుడు. అన్యుని కుటుంబంలో నుండి దేవుడు మరి అబ్రహామును ప్రత్యేకపరిచి మరి ఆయన అంటాడు కదా, అబ్రహామా, నేను చూపించు దేశమునకు వెళ్ళు, నీ ఇంటి వారిని నీ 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 యొక్క సమస్తాన్ని విడిచి నీ ఇంటి నుండి వేరైపోయి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు దేవుని యొక్క మాటకు అసలు నమ్మటానికి దేవుడు అనేటువంటి వారు ఒకడు ఉన్నాడని, ఆయన పిలుస్తాడని, ఆయన మాట్లాడే దేవుడని ఎరిగినటువంటి సమయంలో మరి నిరీక్షణకు ఆధారం లేనటువంటి ఆ దినాలలో ప్రభు అబ్రహాముతో మాట్లాడితే అబ్రహాము మారు మాట్లాడకుండా అన్యుడైనప్పటికీ కూడా తన తండ్రిని తన స్వదేశాన్ని విడిచిపెట్టి దేవుడు మాట్లాడే దేవుడైనటువంటి యెహోవా మాట ప్రకారము దేవుడు వెళ్ళమన్న చోటకి వెళ్ళిపోతాడు. ప్రియ దేవుని జనాంగమా, అందుకనే మరి సాక్షాత్తు దేవుడు అంటాడు కదా, మరి యెహోవాను నమ్మాను, అతడు అబ్రహాము యెహోవాను నమ్మాను, అందుకని ఆయన అతనికి అది నీతిగా ఎంచాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము గారు మరి దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుని మాటను పట్టుకుని దేవుడు వెళ్ళమన్న చోటకు వెళ్ళాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మన అంశము విశ్వాసము ద్వారా విజయము పొందుకున్నటువంటి ఒక వ్యక్తి గురించి మనము మరి ధ్యానం చేయబోతా ఉన్నాం. విశ్వాసపు జీవితంలో విజయం.
ఎప్పుడైనా ఆలోచన చేశారా? రక్షింపబడినటువంటి ఇన్ని దినాలలో ఎప్పుడైనా నీ విశ్వాసము ద్వారా విజయాన్ని పొందినటువంటి ఆ యొక్క క్షణాలు, ఆ యొక్క మరి దినాలు ఒకవేళ నీ జీవితంలో ఉన్నాయా? ఒక్కసారి పరిశీలన చేసుకో. ఈ రోజున మనం అబ్రహాము గారి జీవితంలో నుండి మరి కొన్ని ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకుందాం. అబ్రహాము దేవుని నమ్మెను, అందుకనే అతడు దేవుని చేత నీతిపరుడు అని ఎంచబడ్డాడు. ప్రియ దేవుని చిన్నంగమ, ఆ యొక్క నీతి ఎంతవరకు తీసుకుని వెళ్ళిందంటే తనకు తన విశ్వాసం ఎంత గొప్పదో, అన్యుడైనప్పటికీ అన్య కుటుంబంలో నుండి మరి వేరు చేయబడ్డాడు. వేరు చేయబడి దేవునికి నమ్మకస్తుడిగా బ్రతికాడు. దేవుని చేత నీతిమంతుడు అని ఎంచబడ్డాడు. ఈ రీతిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్న వేళ దేవుడు తన యొక్క మరి ముసలితనమందు, వృద్ధాప్యమందు దాదాపు 100 సంవత్సరాలు అబ్రహాముకు, 90 సంవత్సరాలు శారాకు నిన్నటి దినాన మనం చూసాం. మరి అట్లాంటి ముదుసలి వృద్ధులైనటువంటి వారి జీవితంలో దేవుడు వాగ్దాన పుత్రుడిని అనుగ్రహించాడు. లేక లేక ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దాన పుత్రుడు మరి దేవుని నామమున మరి పొందుకొని వాగ్దాన పుత్రునిగా పొందుకున్నటువంటి అబ్రహాము ఒకానొక దినాన్న దేవుని చేత పరిశోధించబడ్డాడు. విశ్వాస జీవితంలో అనేక శోధనలు మనకు వస్తాయి. శోధనకులు నిలిచిన వాడే దేవుని యందు నిలిచి ఉన్నవాడు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమ, మరి అబ్రహాముకు దేవుడు అనుగ్రహించినటువంటి వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకు మరి వయసునందు పెరుగుతూ పెరుగుతూ ఉండగా దేవుడు అబ్రహాము గారి యొక్క విశ్వాస్యతను పరీక్షించాలని మరి తలంచి మరి 22వ అధ్యాయంకి వచ్చేటప్పటికి అబ్రహామును దేవుడు పిలిచి అంటాడు కదా, అబ్రహామా అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు బలిగా అర్పించు అని దేవుడు కోరతాడు. ఎప్పుడైతే దేవుడు కోరాడో, ఫలానా పర్వతం మీదకి వెళ్ళి నేను చెప్పు చోట నీ కుమారుని నాకు బలిగా అర్పించు అన్నప్పుడు దేవుని మాటకు విధేయత చూపి ఆ మరునాడే దేవుడు చెప్పిన చోటకు తన కుమారుణ్ణి మరి బలి కొరకు కట్టెలను నిప్పును తీసుకుని పోతాడు. దేవుని మాటకు ఎంత విధేయత! ప్రియ దేవుని చిన్నంగమ, అబ్రహాము మరి జనములకు తండ్రి అని పిలవడానికి కారణం ఏంటండి? ఆయనలో ఉన్నటువంటి విశ్వాసపు విజయమే. ఆయన విశ్వాస్యతను పరీక్షించడానికి సాక్షాత్తు యెహోవా దేవుడే మరి దిగివచ్చి అతనితో మాట్లాడి అతనిని పరిశోధించదలిచాడు.
ఆ రోజున మరి అబ్రహాము దేవుని యొక్క మాటను మరి తూచా తప్పకుండా, ఇదేంటి దేవుడు నాకు ఒక్కగానొక్క దేవుడు, ఆయనే ఇచ్చి మళ్ళీ ఆయనే తీసేసుకుంటానంటున్నాడేమిటి, మనసులో కానీ తలంపుల్లో కానీ హృదయంలో కానీ ఏ విధమైనటువంటి దేవునిని దూషించినట్లుగా కానీ దేవుని మీద చనిగినట్లుగా కానీ తను కానీ తన భార్య కానీ తన కుమారుడు కానీ ఎవ్వరు కూడా దేవుని యొక్క మాటకు అవిధేయత చూపినట్లుగా మనం ఇక్కడ చూడం. విశ్వాసపు విజయం అంటే ఇదే. ప్రియ దేవుని జనాంగమా, అబ్రహాము దేవుని మాటను నమ్మి దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క దహన బలిని అర్పించటానికి తన కుమారుని నిప్పును కట్టెలను తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుడు చెప్పినటువంటి ప్రదేశానికి వెళ్ళటానికి 72 గంటలు మరి ఆ యొక్క ప్రాంతానికి దేవుడు చెప్పమన్న, దేవుడు దహన బలి ఇవ్వమన్నటువంటి ప్రాంతానికి మరి నడిచి వెళ్ళాడు. ప్రియ దేవుని జనాంగమా, తన విశ్వాసపు 72 గంటలలో ఏదో ఒక గంటలో మరి అపవాది చేత శోధింపబడి ఉండవచ్చు, కానీ తన విశ్వాస్యము దేవుని యందు ఉంచాడు, దేవుని యందు నమ్మకస్తుడు. ఎందుకంటే నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని మాటను విన్నాడు, దేవుని మాటకు విధేయత చూపాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున విశ్వాసపు జీవితంలో విజయాన్ని పొందుకున్నాడా మరి అబ్రహాము గారు? చూద్దాం. మరి దేవుడు చెప్పిన మాటను బట్టి దేవుడు మరి వెళ్ళమన్న చోటుకు వెళ్ళాడు. మరి ఆ వెళుతూ ఉండగానే మరి అపవాది చేత శోధింపబడలేదు, కానీ తన కుమారుడే ఒక సందేహాన్ని లేవనెత్తాడు. తండ్రి, దహన బలికి నిప్పును కట్టెలను ఉన్నవి కానీ మరి దహన బలికి గొర్రెపిల్ల ఏది అని తన కుమారుడు అడిగినప్పుడు ఎంత చక్కగా ఆయన సమాధానమిస్తాడో తెలుసా? విశ్వాసపు పరిమాణములో, విశ్వాసపు జీవితంలో, విశ్వాసపు అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తి ఏ రీతిగా సమాధానమిస్తాడు అని అంటే, తన కుమారుడు అడిగినటువంటి ప్రశ్నకు అబ్రహాము గారు ఏ రీతిగా సమాధానమిచ్చాడో. అబ్రహాము గారు అంటున్నాడు 8వ వచనం, ఆదికాండం 22వ అధ్యాయం 8వ వచనంలో, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పాను. నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకుంటాడు, మనం వెళదాం పద. మరి తన కుమారుడు అడిగినటువంటి ప్రశ్నకు ఎంత చక్కగా మరి సమాధానం ఇచ్చాడో. ఒకవేళ ఆ దహన బలి నీవే, కుమారుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఆ దహన బలి నిన్నే ఇమ్మన్నాడు రా పద అని ఒకవేళ అని ఉంటే అక్కడ విశ్వాసపు పరిమాణములో అబ్రహాము పడిపోయి ఉండేవాడేమో.
కుమారుడు మరి భయపడేవాడేమో. మరి దేవుని యొక్క క్రమాన్ని, దేవుని యొక్క మరి నిర్ణయాన్ని తప్పినట్లుగా తప్పిపోయేవాడేమో. కానీ విశ్వాసపు జీవితములో మరి విశ్వాసపు జీవితములో ఎంతో గొప్ప అనుభవాన్ని సాధించినటువంటి వ్యక్తిగా అబ్రహాము గారు మనకు కనపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, మరి అబ్రహాము తన విశ్వాసపు విజయాన్ని పొందుకున్నాడా? ఎస్, పొందుకున్నాడండి. దేవుడు చెప్పిన చోటకు వెళ్ళాడు. ఆ మోరియా పర్వతం మీద దేవుడు మరి బలి ఇమ్మన్నటువంటి ప్రదేశానికి వెళతాడు. మరి చక్కగా దేవుడు చెప్పిన చోటను ఆగి మరి కట్టెలను చక్కగా పేర్చి తరువాత తన కుమారుని బంధిస్తాడు. తన కుమారుని బంధించేటప్పుడు కూడా తన కుమారుడు తన తండ్రికి ఎదురు చెప్పలా. ఎందుకంటే తండ్రి చెప్పాడు కదా, మరి దహన బలికి దేవుడే గొర్రెపిల్లను చూచుకుంటాడు అని చెప్పిన మాటకు మరి కుమారుడు విధేయత చూపాడు. విశ్వాసపు పరిమాణములో, విశ్వాసపు జీవితంలో అనుభవాన్ని మరి అంత పరిమాణములో విశ్వాస్యతను కలిగి ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో ఏ ఒక్కరి చేత కూడా అవరోధము రాదు. తన సొంత కుమారుని కుటుంబంలో నుంచి కూడా అవరోధములు అనేటువంటివి, ఆటంకాలు అనేటువంటివి రావండి. మరి ఈ రీతిగా మనం చూసినట్లయితే అబ్రహాము జీవితంలో తన కుమారుని ద్వారా కూడా ఆటంకం అనేది కలగలేదు. తన తండ్రి తనను బంధించి ఆ కట్టెల మీద తననే ఉంచినప్పుడు కూడా కుమారుడు మారు మాట లేదు, మాట్లాడలేదండి. కాబట్టి మరి అబ్రహాము తన విశ్వాసపు జీవితంలో, విశ్వాసపు పరిమాణంలో, విశ్వాసములో విజయాన్ని పొందుకున్నాడా? ఎస్, పొందుకున్నాడండి. ఈ రోజున అబ్రహాము తన విశ్వాసములో విజయాన్ని పొందుకున్నాడు అని మనం అనటానికి కారణము ఆయన దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపడం. దేవుడు వెళ్ళమన్న చోటకు వెళ్ళాడు. 72 గంటలు మరి అనేక శోధనలు వచ్చి ఉండవచ్చు, ఆ మార్గంలో అనేక ఆటంకాలు వచ్చి ఉండవచ్చు. కానీ దేవుడు కోరుకున్న దానిని దేవుడికి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. దేవుడు పరిశోధించినప్పుడు ఆ పరిశోధనలో నేను నెగ్గాలి అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మనం ఆలోచన చేసినట్లయితే అబ్రహాము ఏ రీతిగా తన విశ్వాసపు విజయాన్ని పొందుకున్నాడో, మరి ఈ రీతిగా అబ్రహాము దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపి విశ్వాసముంచి మరి తన కుమారుని బలివ్వబోగా దేవుడే దిగి వచ్చి అంటాడు కదా, అబ్రహామా, నీవు నీకు ఒక్కడే ఉన్నటువంటి నీ కుమారుని ఇవ్వడానికి వెనుతీయక నీవు మరి వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడివాడవని ఇందు మూలముగా నేను తెలుసుకున్నాను అంటున్నా. దేవుడే సాక్ష్యమిస్తూ ఉన్నాడండి. అబ్రహాము విశ్వాసము దేవునిని మరి మెప్పింపచేసింది.
ప్రియ దేవుని జనాంగమా, నీ విశ్వాసము దేవునిని మెప్పించేదిగా ఉందా, మనుషులను మెప్పించేదిగా ఉందా? ఈ రోజున మనము ఒక్కసారి ఆలోచన చేయాలి. దేవుడే దిగివచ్చి అంటున్నాడు కదా, అబ్రహామా, ఆ చిన్నవాని మీద ఒక్క నువ్వు చేయవేయవద్దు. నీవు నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుని కూడా ఇవ్వడానికి నీవు వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడేవాడవని ఇందు మూలముగా నాకు తెలుస్తూ ఉంది. కాబట్టి దేవుడే అబ్రహాముతో అంటున్నాడు, నీ కుమారుని నీవేమి చేయొద్దు, నీ విశ్వాసపు జీవితంలో నీ విశ్వాసము గొప్పది, నీవు నీతిమంతుడవు, అందుకనే నేను నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాను. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, విశ్వాసములో విజయాన్ని పొందుకున్నటువంటి అబ్రహాము ఈరోజు మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తూ ఉన్నాడు. మరి ఆ తరువాత దేవుడే మరి తనతో మరి ప్రమాణం చేస్తాడు. మరి సాక్షాత్తు దేవుడైనటువంటి యెహోవా దేవుడే ఒక మనిషితో ప్రమాణం చేయటం ఎంత గొప్ప విషయం అండి. మరి దేవుడు అంటున్నాడు కదా, నీ సంతానము వలన ఆశీర్వదింపబడను నా తోడని ప్రమాణం చేస్తున్నానని చెప్తా ఉన్నాడండి. నా తోడు, అమ్మ తోడు, నాన్న తోడు, మరి నేను నమ్మిన దేవుని తోడు అని అంటూ ఉంటాం. కానీ ఇక్కడ అబ్రహాముతో దేవుడు అంటున్నాడు కదా, నా తోడు నేను నీ సంతానమును ఆశీర్వదిస్తాను. ఎలాగా తెలుసండి? మరి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును మరి నేను నిశ్చయముగా విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తానని దేవుడు మరి ప్రమాణం చేశాడు. నా తోడు అని దేవుడు ప్రమాణం చేశాడంటే ఎంత గొప్ప విశ్వాసపు విజయం అండి ఇది. అబ్రహాము జీవితంలో కలిగినటువంటి ఈ విశ్వాసపు విజయము ఈ రోజున మరి దేవుడు నీ జీవితంలో కూడా చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. విశ్వాసపు నీవు రక్షింపబడి ఎన్ని సంవత్సరాలు అయిందో, ఎన్ని దినాలు గడిచిపోయాయో, ఒక్కరోజైనా దేవుడు ఉంచినటువంటి ఆ విశ్వాసాన్ని, విశ్వాసపు జీవితంలో ఒక్క విజయాన్నైనా నీవు పొందుకున్నావా? ఒకవేళ విశ్వాసపు ఇన్ని దినాల నీ విశ్వాసపు జీవితంలో ఒక్కరోజు ఒక్క విజయాన్ని కూడా పొందుకోకపోతే, ఈ రోజున అబ్రహాము గారు మరి తన జీవితంలో తాను ఉంచినటువంటి భయభక్తులు, దేవుని ఎడల తాను ఉంచినటువంటి విశ్వాసమును ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే నీ జీవితంలో కూడా అబ్రహాము వలె దేవునికి భయపడేవాడిగా ఉండాలని, విశ్వాసపు విజయాన్ని పొందుకున్నవాడిగా ఉండాలని, దేవుడే నీతో మరి ప్రమాణం చేసేటువంటి వ్యక్తులుగా మీరు మారాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, నీవు రక్షింపబడి ఎన్ని సంవత్సరాలైందో, ఎన్ని దినాలైందో, ఒక్కరోజైనా యేసు ప్రభుల వారి మరి నామమునందు విశ్వాసం ఉంచినటువంటి నీవు నీ జీవితంలో ఒక్క విజయాన్ని కూడా పొందుకోకపోవడానికి కారణం ఏమిటి?
ఈ రోజునైనా నీ విశ్వాసపు జీవితంలో ఒక్క విజయాన్ని కూడా పొందుకోకపోవడానికి గల కారణాన్ని అన్వేషించి ఆలోచించు. జ్ఞానం ఇచ్చాడు దేవుడు, నిన్ను రక్షించుకున్నాడు. దేవునిలో ఉన్నటువంటి నీవు నీ విశ్వాసపు జీవితంలో ఒక్క విజయాన్ని కూడా పొందుకోకపోవడానికి కారణం ఏమిటో ఈ రోజైనా నీవు దానిని పరిశోధించి తెలుసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసపు విజయాన్ని నీవు కూడా పొందుకోవాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఈ గొప్ప కార్యము ప్రభువు మరి చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయన. అవును తండ్రి, మేము రక్షింపబడి మరి కొన్ని సంవత్సరాలు కొన్ని నెలలు దాటిపోయినా కానీ నీ యందు విశ్వాసం ఉంచుతున్నాము అనుకుంటున్నాము కానీ నాయన విశ్వాసపు విజయాన్ని పొందుకున్నటువంటి వారిగా మేము మారలేదు. ఇంకనూ మీ యందు భయభక్తులు నిలపకుండా ఈ లోకముతో స్నేహం చేస్తూ అయా నీ నిత్య రాజ్యాన్ని కోల్పోయిన వారిగా మేము ఉంటున్నాం. ఈ రీతిగా నాయన ఇదిగో విశ్వాసములో రక్షింపబడి విశ్వాసముంచుచున్నటువంటి నీ బిడ్డలు మరలా మరలా లోకములో పడిపోతూ ఉన్నారు నాయన. తిరిగి తమ చెడ్డదానిని అనుసరిస్తూ ఉన్నారు. అట్లాంటి వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఈరోజు మీరు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈ రోజునైనా ఆయన వారు ఒక మంచి తీర్మానము ద్వారా వారి విశ్వాస జీవితంలో ఒక గొప్ప విజయాన్ని ఈ రోజునైనా పొందుకోవడానికి కృప చూపమని, ఈ రోజు నుండి నైనా నీ యందు భయభక్తులు నిలిపి వారి విశ్వాస జీవితంలో అనేక విజయాలు పొందుకోవడానికి దారులు తెరవమని, అయా వారు పొందుకున్నటువంటి విశ్వాసపు విజయాన్ని అనేకులకు సాక్షులుగా వారు మారటానికి సహాయం దయచేయమని, ఈ దినమందు చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.